నమస్కారము ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగత అవసరాల కోసం ఆర్థిక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు విలువైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపార కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామి వారు మీరు చేయవలసిన పూజ స్వామి వారి దండకము పారాయణం చేయటం మంచిది వృషభ రాశి వార్లకు ఈ రోజు అనూహ్యమైనటువంటి అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వస్తు వస్త్ర లాభాలు పొందుతుంటారు ధార్మిక కార్యక్రమాల్లో ప్రశాంతతను పొందుతారు చేపట్టిన పనులు పూర్తి అవుతాయి ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామి వారు మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయటం స్వామి వారికి విశేష నైవేద్యమును సమర్పణ చేయటం మంచిది మిథున రాశి వారి అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి సభలు సమావేశాల్లో పాల్గొంటారు కుటుంబ విషయాల్లో అనుకున్నది సాధించుకుంటారు వేరు వేరు రూపాలలో ఆర్థిక ప్రయోజనాల గురించి ఆలోచన చేస్తుంటారు ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామి వారు మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పెరుగన్నమును నివేదన చేయండి కర్కాటక రాశి వార్లకు ఆస్తి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి వివిధ రూపాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు ఆందోళనకు గురి చేస్తుంటాయి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి సింహరాశి వార్లకు అప్పుల బాధలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని విషయాల్లో కోపతాపాలు కూడా పెరుగుతుంటాయి జాగ్రత్తగా వ్యవహరించండి ప్రశాంతంగా ఆలోచించండి అలాగే ప్రణాళికతో వ్యవహరించడం ద్వారా అన్ని రకాల సమస్యలు తీరిపోయి అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి కన్యా రాశి వార్లకు వ్యవహారిక విషయాలన్నీ కూడా సాఫీగా కొనసాగుతూ ఉంటాయి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు వేరు వేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు కూడా ప్రయత్నాలు ప్రారంభిస్తుంటారు అంతేకాకుండా వివిధ రూపాల్లో ఉన్నతాధికారులను కలుసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వల్లి దేవసేన అమ్మవార్లు మీరు చేయవలసిన పూజ వల్లి దేవసేన అమ్మవార్లకు విశేష అర్చన నిర్వహించండి తులారాశి తులారాశివార్లకు అనుకూల ఫలితాలుంటాయి శ్రమకు గురి అవ్వటం ప్రయోజనాలు పొందటం సంతోషంగా ఉంటుంది అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి చేసే అవకాశాలు ఉన్నాయి ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అష్టలక్ష్మి అమ్మవారు మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని తామర పుష్పాలతో పూజించాలి వృశ్చిక రాశి వార్లకు నూతన పరిచయాలు కలిసి వస్తాయి భూసంబంధమైనటువంటి వివాదాలు తొలగిపోతాయి అలాగే వేరు వేరు రూపాలలో ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొంటారు నాయకులతో ఉన్నటువంటి మనస్పర్ధలను చక్కగా పరిష్కరించుకోగలుగుతారు ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణ మూర్తి మీరు చేయవలసిన పూజ విష్ణుపంజరీ స్తోత్రమును పారాయణం చేయండి ధనుస్సు రాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలతలుంటాయి వివిధ రూపాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకోగలుగుతారు వేరు వేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాల్లో కొన్ని నూతనమైనటువంటి పనులు ప్రారంభించుకుంటూ ఉంటారు ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాకాళీ అమ్మవారు మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం పేదవారికి దాన ధర్మాదులు చేయటం మంచిది మకర రాశి వారు కుటుంబంలో కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి ఉద్యోగంలో సమస్యలు తొలగిపోతాయి వేరు వేరు రూపాలలో మీరు ప్రయాణాలు చేసి కొన్ని నూతనమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు రాజకీయ పరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పద్మావతి అమ్మవారు మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం పటిక బెల్లమును నివేదన చేయటం మంచిది కుంభరాశి వారికి స్నేహితులను కలుసుకుంటారు విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయాలి రాశి వార్లకు వ్యవహారిక విషయాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేస్తుంటారు షేర్లు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు మీరు చేయవలసిన పూజ స్వామివారిని దళములతో పూజించటం వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది ఇవి ఈనాటి దినఫలం తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు స్వస్తి